Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో కొన్ని టెస్ట్ సిరీస్ కావచ్చు, అదేవిధంగా న్యూ కోర్సెస్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా TSPSC గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి న్యూ కోర్స్ అనేటువంటిది ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో అయితే అవైలబుల్ ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది, చూసిన తర్వాత నచ్చితే కోర్సులు తీసుకోండి. అదేవిధంగా టెస్ట్ సిరీస్ కావచ్చు, అదే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ సంబంధించిన పీడిఎఫ్ అనేది నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ ఫోర్ మెరిట్ జాబితా విడుదల అంటూ ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క వివరాలు త్వరలో వెల్ల వెల్లడి TSPSC అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి జిఆర్ఎల్ లిస్ట్ అనేది నిన్న ఈవినింగ్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం వీడియో కూడా చేశాం. సో చాలామంది అభ్యర్థులు డిస్టిక్ వైజ్గా సో హైయెస్ట్ మార్క్స్ వచ్చినటువంటి మార్క్స్ అంటే హైయెస్ట్ మార్క్స్ ఎవరెవరికి వచ్చాయి, సో డిస్టిక్ వైజ్ ఒక లిస్ట్ చేయమని చెప్పేసి అడుగుతున్నారు కామెంట్ సెక్షన్లో. సో దానికి సంబంధించి ఈరోజు ఈవినింగ్ వరకు మన ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి ఏ ఏ డిస్టిక్లో ఎట్లా మార్క్స్ వచ్చాయనేటువంటిది నేను ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో దాన్ని ఎక్సెల్ షీట్కి కన్వర్ట్ చేసి పీడిఎఫ్ ఫార్మాట్లో మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో అది కావాలనుకున్న వారు వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనకు న్యూస్ పేపర్లో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే, సో ఇక్కడ రాష్ట్రంలో ఎనిమిది వేల ఒక వంద ఎనభై గ్రూప్ ఫోర్ సర్వీస్ పోస్టులకు నిర్వహించినటువంటి రాత పరీక్షలో ప్రతిభ ఆధారంగా జనరల్ ర్యాంక్ మెరిట్ జాబితాలను TSPSC ప్రకటించింది. సో ఇందులో ఏడు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది అభ్యర్థుల యొక్క ర్యాంకులు పొందుపరిచినట్లు పేర్కొంది. సో ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క జాబితాను త్వరలో ప్రకటిస్తామని తెలిపింది. సో ఇక్కడ తిరస్కరించినటువంటి అభ్యర్థుల యొక్క వివరాలను మనకు జిఆర్ఎల్లో పొందుపరచలేదని స్పష్టం చేసిందంటే ఇక్కడ చూడవచ్చు. చాలామంది అభ్యర్థులు కొంతమంది ఆల్ టికెట్ ఏదైతే మనకు జిఆర్ఎల్ లిస్ట్లో సెర్చింగ్ చేస్తే కనపడట్లేదు సార్ అని చెప్పేసి అయితే కింద కామెంట్ చేస్తున్నారు. మేబీ వాళ్ళది ఏదైనా ప్రాబ్లం వల్ల రిజెక్ట్ కావచ్చు. సో ఒకసారి అది కూడా చూసుకోండి. అదేవిధంగా ఒకవేళ మీకు క్వాలిఫై మార్క్స్ కూడా రాకుంటే మీకు ఆ ర్యాంక్ అయితే రాదు. సో అది కూడా చెక్ చేసుకుంటే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే మొత్తం మూడు వందల మార్కులకు మనకు అత్యధికంగా రెండు వందల ఇరవై పాయింట్ నాలుగు ఐదు ఎనిమిది స్కోర్ తోటి మనకు కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందినటువంటి అభ్యర్థి ప్రథమ స్థానంలో నిలవడం అయితే జరిగింది. సో రాష్ట్రంలో గ్రూప్ ఫోర్ సర్వీస్ ఉద్యోగాలకు సంబంధించి మనకు TSPSC రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఒకటిన అయితే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. దీనికి తొమ్మిది లక్షల యాభై వేల మంది అయితే అప్పుడు అప్లై చేసుకున్నారంటే ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. సో మీ యొక్క మార్క్స్, అదేవిధంగా మీకు ఏ మీకు వచ్చినటువంటి ర్యాంక్, మీది ఏ డిస్టిక్ అనేది కూడా కింద ప్రతి ఒక్కరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించి అయితే ఇచ్చారు. అదేవిధంగా మనకు నిన్న TSPSC నుంచి ఈ ఫిజియోథెరపిస్ట్ పోస్టులకు సంబంధించి నలభై ఎనిమిది మందిని ఎంపిక చేస్తూ కూడా వీటికి సంబంధించిన ఫలితాలు కూడా రిలీజ్ చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో కూడా గ్రూప్ ఫోర్ ఫలితాలు విడుదల అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. వెబ్సైట్లో జనరల్ ర్యాంకుల జాబితా, సర్టిఫికేట్ వెరిఫికేషన్పై త్వరలో ప్రకటన అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి కూడా ఇక్కడ మనకు TSPSC త్వరలో ప్రకటిస్తామని చెప్పేసి ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. దానికి తగ్గట్లుగా అభ్యర్థులు షార్ట్ లిస్టును ప్రకటిస్తామని చెప్పేసి ఇక్కడ కమిషన్ ఒక ప్రకటనలో తెలిపిందంటే దీనిలో అయితే రావడం జరిగింది. ముఖ్యంగా junior assistant, junior accountant, junior auditor, ward officer తదితర పలు రకాల డిజిగ్నేషన్లో మొత్తం ఎనిమిది వేల ఒక వంద ఎనభై పోస్టులను కమిషన్ భర్తీ చేయనున్నట్లు ఇక్కడ ఇక్కడ ఇది ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి మనకు త్వరలోనే మెరిట్ జాబితాలను కూడా ప్రకటించే అవకాశం ఉంది. అండ్ అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఆ డేట్లను కూడా ప్రకటిస్తామని ఇక్కడ TSPSC తెలిపినట్లుగా దీనిలో అయితే రాశారు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్కి సంబంధించి ఇక్కడ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. గ్రూప్ వన్ వయో పరిమితి నలభై ఆరు సంవత్సరాలకు పెంచుతూ ఇక్కడ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండేళ్లు పెంచుతామన్నటువంటి సీఎం రేవంత్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. త్వరలోనే పరీక్ష నిర్వహిస్తాం, బంధువులను పెట్టుకొని ఉద్యోగాలను అమ్ముకునే వాళ్ళం కాదు అని చెప్పేసి ఇక్కడ ప్రతిపక్షాన్ని విమర్శించినట్టయితే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ వన్ అభ్యర్థులకు సీఎం రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పారు. సో వయోపరిమితి నలభై ఆరు ఏళ్లకు పెంచుతామని ప్రకటించడం జరిగింది. కొన్ని నిబంధనల వల్ల TSPSC ప్రక్షాళన ఆలస్యమైందని, త్వరలోనే పరీక్షలు నిర్వహిస్తామని చెప్పారు. సో విపక్ష నేతలు రెండు లక్షల ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నారని, కానీ తాము జిరాక్స్ సెంటర్లో ప్రశ్నపత్రాలు విక్రయించి విక్రయించే వాళ్ళం కాదని, ప్రభుత్వ శాఖల్లో బంధువులను పెట్టుకొని ఉద్యోగాలను అమ్ముకునే వాళ్ళం కాదని అన్నారు. సో అదేవిధంగా త్వరలో పోలీస్ శాఖలో పదిహేను వేల ఉద్యోగ నియామకాలు చేపడతామని, యూనివర్సిటీలో వీసీల ఖాళీలను భర్తీ చేస్తామని తెలిపినట్లుగా ఇక్కడ చూడవచ్చు. శుక్రవారం శాసనసభలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపేటువంటి తీర్మానంపై సీఎం మాట్లాడినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో ఇది గ్రూప్ వన్కి సంబంధించి. సో ఈరోజు నేను మొబైల్ యూజ్ చేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. కొంచెం సౌండ్ అనేది తక్కువ రావచ్చు, అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇదే అప్డేట్ మనకు చాలా న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా చూసినట్లయితే గ్రూప్ వన్ ఉద్యోగార్థుల వయో పరిమితి నలభై ఆరు ఏళ్లకు పెంపంటు ఇవ్వడం జరిగింది. త్వరలో నోటిఫికేషన్ ప్రకటిస్తాం. పదిహేను రోజుల్లో పదిహేను వేల కానిస్టేబుల్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ. ఇక్కడ ఉపకుల పదుల పదకు పదవీల భర్తీకి పదవుల యొక్క భర్తీకి చర్య అని చెప్పేసి ఇచ్చారు. అదేవిధంగా అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇంకా గ్రూప్ వన్కు తీవ్ర పోటీ, వయోపరిమితి సడలింపుతో మరో లక్ష మందికి పైగా పోటీ పడే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడైతే న్యూస్ అయితే రాశారు. సో మనకి ఇప్పుడు అంతకుముందు నలభై నాలుగు సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు నలభై ఆరుకు పెంచుతూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. త్వరలో దీనికి సంబంధించి కూడా నోటిఫికేషన్ జారీ చేయబోతున్నట్లు ఇక్కడ కూడా మనకైతే న్యూస్ అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ గురుకులాకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే జరగవచ్చు. మనకు గురుకుల ఉద్యోగాలకు సంబంధించి ఫలితాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. నిన్న పీజీటీ సబ్జెక్టులకు సంబంధించి మ్యాథ్స్ కావచ్చు, సోషల్, ఇంగ్లీష్, తెలుగుకు సంబంధించినటువంటి ఫలితాలు కూడా అయితే రావడం జరిగింది. అయితే వాటికి సంబంధించి మనకు ర్యాంకింగ్స్ కూడా మనకు టీఎస్ఎల్పి ఇది మనకు గురుకుల బోర్డులు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. మీరు ఒకసారి దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏది లాగిన్ పేజ్లోకి వెళ్ళండి. సో లాగిన్ పేజ్లో మీకు ఈ రంగంగా అయితే కనబడుతుంది. దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ మీకు యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ మీ యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ ఇచ్చినటువంటి క్యాప్షా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ కొట్టినట్లయితే మీరు మీకు అప్లై చేసినటువంటి ఏదైతే ఆ జాబ్కు సంబంధించి మీరు స్టేట్ లెవెల్లో మీ ర్యాంక్ ఎంత ఉందని చెప్పేసి కూడా ఇక్కడ మనకు గురుకుల బోర్డు అయితే అందించడం జరుగుతుంది. ఇంతకుముందు మనకు ఓన్లీ ఇది వన్ is to two జాబితా రిలీజ్ చేసి ఆల్ టికెట్ నెంబర్స్ మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు మీకు దానికి సంబంధించిన మార్క్స్ అదేవిధంగా ర్యాంకింగ్స్ కూడా ఇప్పుడైతే మనకు గురుకుల వెబ్సైట్లో పొందుపరిచారు. ఒకసారి గురుకుల ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు దీన్ని చెక్ చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ రసాయన శాస్త్రం జనరల్ స్టడీస్కి సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటుగా మనకు ప్రపంచ భూగోళ శాస్త్రానికి సంబంధించిన ఒక బిట్ బ్యాంక్ కూడా ఇచ్చారు. సో వీటికి సంబంధించి నేను పీడిఎఫ్ను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు క్రింద కామెంట్ సెక్షన్లో ఉన్నటువంటి గ్రూప్లో అయితే మనకి ఇది టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, దానిలో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాం. సో కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే భాగ్య విధాతకు భారతరత్న అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. మన పీవీకి దేశ అత్యున్నత పౌర పురస్కారం, మరో మాజీ ప్రధాని చరణ్ సింగ్, హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్ కూడా అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఒకేసారి ముగ్గురికి ప్రకటించినటువంటి కేంద్రం, దేశానికి వారు ఎనలేని సేవలు అందించారంటూ ప్రధాని మోడీ ప్రశంసలు అంటూ ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ముఖ్యంగా ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని ప్రగతి పథంలో పరుగులు పెట్టించినటువంటి అపర మేధావి, సాహితీ ప్రియుడు మాజీ ప్రధాని పివి నరసింహారావుకు భారతరత్న ఇచ్చారు. అదేవిధంగా అన్నదాత ఆత్మబంధువుగా పేరు పేరు పొందినటువంటి మరో మాజీ ప్రధాని చౌదరి చరణ్ సింగ్కు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హరిత విప్లవంతో దేశంతో ఆకలి తీర్చినటువంటి ఎంఎస్ స్వామినాథన్ కూడా ఈ అత్యున్నత పురస్కారాన్ని అయితే ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూసినట్లయితే మనకు మొత్తం ఇప్పటి వరకు భారత రత్నాలు ప్రకటించినటువంటి కనుక చూసినట్లయితే యాభై మూడు యాభై మూడు మందికి అయితే ప్రకటించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులోనే అత్యధికంగా ఐదుగురికి ప్రకటించారు. సో ఇది మనకి ఇప్పటి వరకు భారత రత్నాలు ఇచ్చినప్పటి నుంచి చూసినప్పుడైతే ఒక సంవత్సరంలో అత్యధిక మందికి ఇవ్వడం ఇదే హైయెస్ట్ అనమాట. ఈ రెండు వేల ఇరవై నాలుగులోనే ఐదుగురికి అయితే ఇవ్వడం జరిగింది. అంతకుముందు నైన్టీన్ నైంటీలో నైన్టీన్ నైంటీ నైన్లో నలుగురికి అయితే ఈ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇదే హైయెస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే ఒకే ఏడాదిలో ఇంతమందికి ఇవ్వడం ఇదే తొలిసారి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీళ్ళ ముగ్గురి గురించి, అదేవిధంగా ఆల్రెడీ మనకి ఇద్దరు ఐదుగురు గురించి నేను సపరేట్ ఒక వీడియో అయితే చేస్తాను. ఈసారి మనం ఇక్కడ నుంచి ఒక బిట్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అంటే ఈ వీటే కాకుండా వీళ్ళ యొక్క హిస్టరీకి సంబంధించి కూడా మనకు బయోగ్రఫీకి సంబంధించిన బిట్స్ కూడా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. నేను సపరేట్ వీడియో అయితే చేస్తాను. కావాలనుకున్నవారు వీడియోని లైక్ చేసి కింద కామెంట్ అయితే చేయండి. సో నేను with in one or two డేస్లో వీడియో అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను.
ఎందుకంటే అది చాలా లెంత్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అందుకని ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇక దేశంలో తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు అంటూ మరొక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. ప్రపంచంలోనే అత్యధికం. సో రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో దాదాపుగా తొంభై ఏడు కోట్ల మంది భారతీయులు తమ ఓటు ఓటు హక్కును వినియోగించుకున్నారు. సో కొత్తగా దాదాపుగా రెండు కోట్ల మంది అయితే ఈ యువ ఓటర్లు జాబితాలో చేరినట్లయితే ఇక్కడ ఎన్నికల సంఘం శుక్రవారం ప్రకటించింది. మనకు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల కంటే ఇప్పుడు ఆరు శాతం అధికంగా ఓట్లు నమోదైనట్లు ఇక్కడ మనకు ఎన్నికల సంఘం అయితే తెలపడం జరిగింది. అయితే ప్రపంచంలో అత్యధిక ఓటర్లు అంటే ninety six point double eight కోట్ల మంది ఉన్నటువంటి ఓటర్లు ఉన్నటువంటి దేశంగా మన భారతదేశం అనేటువంటి ఫస్ట్ ప్లేస్లో ఉందని చెప్పేసి కూడా ఇక్కడ ఎన్నికల సంఘం ప్రకటించినట్లు గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పద్దెనిమిది నుంచి భారత్లో ప్రపంచ సుందరి పోటీలు అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. ఆల్రెడీ మనం ప్రీవియస్లో చాలాసార్లు చూసాం. సో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డెబ్బై ఒకటవ ప్రపంచ సుందరి పోటీలు ఈ నెల పద్దెనిమిది నుంచి మార్చి తొమ్మిది వరకు భారత్ వేదికగా అయితే జరగనున్నాయన్నమాట. సో మనకు సెవెంటీ వన్ ఇయర్స్ తర్వాత ఈ పోటీలు మన భారత వేదికగా అయితే జరుగుతున్నాయి. లాస్ట్ టైం నైన్టీన్ నైంటీ సిక్స్లో ఈ పోటీలు నిర్వహించారంట. సో ఇది గుర్తుంచుకోండి, మనకు దీని మీద కూడా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఆల్రెడీ మనం ప్రీవియస్లో దీనికి సంబంధించి వన్ ఆర్ టూ టైం కూడా చూసాం. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ నిశాంక రెండు వందల పది not out అంటూ చూడవచ్చు. వన్డేలో డబుల్ సెంచరీ చేసినటువంటి శ్రీలంక ఓపెనర్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఈ ఘనత సాధించినటువంటి పదో క్రికెటర్గా గుర్తింపు, తొలి వన్డేలో ఆఫ్ఘన్పై గెలుపు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనకు మరొక ప్లేయర్ డబుల్ సెంచరీ అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా పన్నెండో వ్యక్తి అంట. సో పన్నెండో వ్యక్తిగా మనకు వన్డే క్రికెట్లో డబుల్ సెంచరీ చేసినటువంటి సంఖ్య అని చెప్పేసి అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఇందులో సగానికి పైగా మన భారతీయులే ఉన్నారంట. ఏడుగురు అంటే ఏడుగురు బ్యాటర్లు, అంటే ఏడు డబుల్ సెంచరీలు అంటారు. మొత్తం పన్నెండు డబుల్ సెంచరీలు ఇప్పటి వరకు వన్డే చరిత్రలో నమోదు కాగా అందులో ఏడు మన భారతీయులే చేశారంట. అందులో ఒక రోహిత్ శర్మనే మూడు ద్విశతకాలు చేయడం జరిగింది. తర్వాత సచిన్ టెండూల్కర్ అండ్ వీరేంద్ర సెహ్వాగ్ అండ్ ఇషాన్ కిషన్, శుభ్మన్ గిల్ ఈ జాబితాలో ఉన్నారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఇతను పదో వ్యక్తి, వ్యక్తి పరంగా చూసినప్పుడు పదో వ్యక్తి, డబుల్ సెంచరీ పరంగా చూసినప్పుడు పన్నెండు. సో అది ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. సో అదేవిధంగా ఇతను వన్డేలో ఈ ఇతను చేసినటువంటి డబుల్ సెంచరీ అనేది మూడవ అత్యంత వేగవంతమైనటువంటి డబుల్ సెంచరీ అంట. సో అంతకుముందు ఈ జాబితాలో మనకు మ్యాక్స్వెల్ ఫస్ట్ ప్లేస్లో, ఇషాన్ కిషన్ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. ఇప్పుడు థర్డ్ ప్లేస్లో, అంటే తక్కువ బాల్స్ యూజ్ చేసి ఈ డబుల్ సెంచరీ చేసినటువంటి దాంట్లో థర్డ్ ప్లేయర్గా మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ఆస్కార్లో కొత్త అవార్డు అంటూ మరొక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూడవచ్చు. మనకి ఇక్కడ ఆస్కార్ అవార్డులో ఒక కొత్త కేటగిరీ చేరింది. సో ప్రస్తుతం ఇరవై మూడు విభాగాల్లో మనకు ఆస్కార్ అవార్డులను ప్రదానం చేస్తున్నారు. సో కొత్తగా ఈ కా కాస్టింగ్ డైరెక్టర్ అనేటువంటి ఒక కేటగిరీని చేర్చినట్టు అకాడమీ వెల్లడించి వెల్లడించడం జరిగింది. సో దీంతో అవార్డుల విభాగంలో సంఖ్య ఇరవై నాలుగు చేర చేరిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కానీ ఈ చేరినటువంటి కొత్త అవార్డు అనేటువంటిది ఇప్పుడు జరగబోయేటువంటి నైంటీ సిక్స్ ఆస్కార్ అవార్డులు కావచ్చు, నైంటీ సెవెన్ ఆస్కార్ అవార్డులు ఇవ్వరంట. సో రెండు వేల ఇరవై ఆరులో జరిగేటువంటి నైంటీ ఎయిట్ ఆస్కార్ అవార్డులో ఈ విభాగం అందుబాటులోకి వస్తుందని చెప్పేసి ఇక్కడ మనకు దీనికి సంబంధించినటువంటి అకాడమీ ప్రకటించినట్టయితే గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో మనకు ఆస్కార్ అవార్డులు ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఏ విభాగంలో ఇస్తారు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో గ్రూప్ ఫోర్కి సంబంధించి కూడా నేను ఈవినింగ్ వరకు డిస్టిక్ వైజ్గా హైయెస్ట్ మార్క్స్ నుంచి లోయెస్ట్ మార్క్స్ వరకు నేను ఆ పీడిఎఫ్స్ చేసి మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thanks for watching. Thank you everyone.